సన్నీ, నేను మా ఫ్యామిలీ అంతా కలిసి kakinadaలో ఉన్న మా రిలేటివ్స్ ఇంటికైతే వచ్చాము. ఇప్పుడు మా కజిన్స్ చెప్పారు, kakinada వచ్చి మీసాల రాజు హోటల్ కి వెళ్ళి అక్కడ ఫుడ్ టేస్ట్ చేయకపోతే ఎట్లా అని అన్నారు. హోటల్ అంబియన్స్ చాలా సింపుల్ అండ్ నీట్ గా అనిపించింది. అందులోని టేస్టీ ఫుడ్ గురించి ఇంకా స్పెషల్ ఐటమ్ ని కాంప్లిమెంటరీ గా అందరికీ ఇస్తారని చెప్పారు. అమ్మాయిలైనా అబ్బాయిలైనా కాంప్లిమెంటరీ అనే పదం వినగానే మనం ఆగుతామా మరి? ఆ స్పెషల్ ఐటమ్ కోసం మీసాల రాజు గారి హోటల్ కి వెంటనే వెళ్ళిపోయాం. రానే వచ్చింది మన స్పెషల్ ఐటమ్. అదేంటంటే ఫిష్ ఫ్రై పీసెస్ ఇంకా ఎగ్ తో చేసిన స్పెషల్ సైడ్ డిష్. ఇది ఎవరికైనా కాంప్లిమెంటరీ గా ఇస్తారట. ఎగ్ తో చేసిన స్పెషల్ సైడ్ డిష్ అయితే అదిరిపోయింది. Next chicken curry with onion తో టేస్ట్ చేసి, ఇక మెయిన్ ఐటమ్ chepala pulusu. kakinada chepala pulusu ఎంత ఫేమస్ మనందరికీ తెలుసు. ఇక్కడ chepala pulusu కూడా టేస్ట్ బడ్స్ ని సాటిస్ఫై చేసేసింది. చేపల పులుసులో మనకి కాంప్లిమెంటరీ గా ఇచ్చిన ఫిష్ ఫ్రై తింటూ ఉంటే,
ఆ రుచికి ఎక్కడికో వెళ్ళిపోతున్నాను నేను.
ఆ తర్వాత రసం with chicken fry deadly combination కదా. అలా రసం కలుపుకొని ముద్దలోకి చికెన్ ముక్క వచ్చేటట్టు తింటూ ఉంటే, ఇక మన ఫినిషింగ్ టచ్ కర్డ్ అనేది కంపల్సరీ కదా.
ఇది నేను చెప్తే మీకు తెలీదు.
కర్డ్ తో ఫుల్ఫిల్ చేసేసి ఆత్మారాముని సంతృప్తి పరిచేసారు.